మన ఆంధ్రప్రదేశ్లోని ఏకైక సరస్వతి దేవాలయమైన కొలను భారతి అని పిలువబడే ఆలయంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఈ కనిపించేయన్ని సప్త ఋషులు ప్రతిష్ఠించిన లింగాలు, ఇవి అమ్మవారి ప్రతిరూపాలు ఉన్నాయి. ఇది ఇక్కడికి రావాలంటే మనం ఆత్మకూరు దోర్నాల నుంచి ఆత్మకూరు వస్తాం కదా, ఆత్మకూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆత్మకూరు నుంచి సంగమేశ్వరం వెళ్ళే దారిలో ఇది కనిపిస్తుంది మనకి. అయితే ఇక్కడికి రావాలంటే ఆ ఆత్మకూరు నుంచి ఆటోలు మాట్లాడుకోవాల్సి వస్తుంది, లేదా మన సొంత వెహికల్స్లో అయినా రావాలి. ఇక్కడికి ఎటువంటి బస్సు ట్రాన్స్పోర్ట్ అనేది లేదు. ఇక్కడ మనకి ఎటువంటి తినడానికి కానీ ఇలాంటి ఎటువంటి వసతులు లేవు. ఇక ఈ ఆలయం యొక్క విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ సప్త శివాలయాలు ఉన్నాయి కదా, ఈ సప్త శివాలయాలు ఎక్కడున్నాయి, వీటి గురించి తెలుసుకుందాం మనం. ఈ సప్త శివాలయాలు అనేవి మనకి కొలను భారతి అమ్మవారి ఆలయం దగ్గర ఉన్నాయి. ఇదిగో సరస్వతీదేవి అమ్మవారు కదా, ఇవి వచ్చి సప్త శివాలయాలు. ఇవి కృతయుగంలో సప్త ఋషులు లోక కళ్యాణార్థం యాగం చేయడానికి వచ్చినప్పుడు అమ్మవారు యాగ సంరక్షకురాలుగా ఉన్నప్పుడు అమ్మవారు మహాసరస్వతి రూపంలో ఇక్కడికి వచ్చిందని, సప్త ఋషుల అభ్యర్థన మేరకు అమ్మవారు స్వయంభూగా నిలిచిందని పురాణ గాథ. ఇచ్చట అమ్మవారి పేరు శ్రీ కొలను భారతీ దేవి అని అమ్మవారు వచ్చేసి అక్కడ ఉన్నారు. కొలను పేరు చారుగోషిని అనే నది అని, ఈ చారుగోషిని నది అమ్మవారి సరిహద్దు వరకు ప్రవహించి అంతర్యాహంగా అదృశ్య రూపంలో ప్రవహిస్తూ ఉంటుందని, ఈ చారుగోషిని నది జలమును పన్నెండు సంవత్సరాల్లో పిల్లలు తాగిన జ్ఞాపకశక్తి, బుద్ధి వికాసము కలుగుతుందని బ్రిటిష్ ప్రభుత్వం ల్యాబ్ రీసెర్చ్ చేసినట్లు ఇక్కడ ఆధారాలు చెప్తున్నాయి. ఇప్పుడు మనం ఈ సప్త శివాలయాల్లోని ఒక్కొక్క శివాలయం గురించి, అందులో ఉన్న అమ్మవారి యొక్క రూపం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని పూజలకి ముందుగా మనం చేయాల్సింది వినాయకమైన పూజ. వినాయకుడు ఫస్ట్. ఇప్పుడు మనం మొదటిగా శ్రీ వైష్ణవీదేవి సమేత శ్రీ కశ్యపలింగేశ్వర స్వామి. ఇక్కడ అమ్మవారు వచ్చేసి శ్రీ వైష్ణవీదేవి అమ్మవారిగా కనిపిస్తూ, ఇక్కడ లింగం వచ్చేసి కశ్యప లింగేశ్వర స్వామిగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి. ఇక తరువాత మనకు వచ్చేసి రెండవది శ్రీ వారాహిదేవి సమేత శ్రీ అత్రిలింగేశ్వర స్వామి ఆయన. ఇక్కడ అమ్మవారు వచ్చేసి మనకి శ్రీ వారాహిదేవి సమేత అవతారంలో కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ లింగం వచ్చేసి మనకి శ్రీ అత్రిలింగేశ్వర స్వామి ఆకారంలో దర్శనమిస్తారు. వీరు అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసి మనకి ఇంద్రాదేవి సమేత భరద్వాజేశ్వరి స్వామి. ఇక్కడ మనకి అమ్మవారు వచ్చేసి ఇంద్రాదేవిగా అందరికీ దర్శనమిస్తూ, స్వామివారు వచ్చేసి భరద్వాజ లింగేశ్వర స్వామిగా ప్రతి ఒక్కరికి దర్శనమిస్తూ ఉంటారు. ఇక తర్వాత వచ్చేసి మనం చూడదగింది శ్రీ చాముండేశ్వరి దేవి సమేత విశ్వామిత్ర లింగేశ్వర స్వామి. ఇక్కడ అమ్మవారు వచ్చేసి చాముండేశ్వరి దేవిగా అందరికీ దర్శనమిస్తూ, లింగం సమీ విశ్వామిత్ర లింగేశ్వర స్వామిగా అందరికీ దర్శనమిస్తూ ఉంటాడు స్వామివారు. తర్వాత మనం చూసుకుంటే శ్రీ బ్రహ్మిదేవి సమేత గౌతమలింగేశ్వరి స్వామి. ఇక్కడ అమ్మవారు బ్రహ్మిదేవిగా అందరికీ దర్శనమిస్తా గౌతమి లింగేశ్వర స్వామిగా స్వామివారు అందరికీ దర్శనమిస్తూ ఉంటాడు. తర్వాతగా మనం చూసుకోవాల్సింది శ్రీ మహేశ్వరీదేవి సమేత జమదగ్ని లింగేశ్వర స్వామి. అమ్మవారు ఇక్కడ అందరికీ మహేశ్వరి దేవి సమేతగా అందరికీ దర్శనమిస్తూ స్వామివారు జమదగ్ని లింగేశ్వర స్వామిగా అందరికీ దర్శనమిస్తూ ఉంటాడు ఇక్కడ. తర్వాతగా మనం చెప్పే చెప్పుకునేది శ్రీ కౌమరీదేవి సమేత వశిష్ఠ లింగేశ్వరి స్వామి, కాలభైరవ స్వామి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి శ్రీ కౌమరీదేవి సమేత వశిష్ఠ లింగేశ్వర స్వామి. అమ్మవారు కౌమరీదేవి ఆ రూపంలో దర్శనమిస్తా అందరికీ వశిష్ఠ లింగేశ్వర స్వామిగా స్వామివారు అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. ఇక అందరికీ క్షేత్రపాల అందరికీ ఉండవలసింది నందీశ్వర స్వామి. ఇది మన ధ్వజస్తంభం వచ్చేసి. ఇక నవనంద సప్త శివాలయాల్లో ఇంకొకటి మనం చూసుకుందాం. ఇక్కడ ఉన్నది ఈ ఇది శ్రీ శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి ఆలయం. ఇక్కడ అమ్మవారు వచ్చేసి శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామిగా అందరికీ దర్శనమిస్తూ ఉంటారు వీళ్ళు. చూడండి, ఇది ఇక్కడ కొండ కొండలలో కొలువై ఉన్నది. ఇది వచ్చేసి శివాపుర గ్రామానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో కర్నూలు డిస్టిక్లోనే ఉంది. ఇక్కడంతా చాలా పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణం అన్నీ కనిపిస్తుంటాయి. ఈ పక్కనే మనకి కోనేరు కూడా కనిపిస్తూ ఉంటుంది. చూద్దాం. ఇక్కడ వచ్చేసి నాగమయ్య స్వామి ప్రతిమలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ స్నానాలు చేయడానికి కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ కాలభైరవ స్వామి కాలభైరవ స్వామి నాగప్రతిమలు వీళ్ళు ఉన్నారు చూడండి. ఇక్కడ మొక్కున్న కోరికలు తీరుతాయనేది నమ్మకం. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇది చారుగోషిని నది. ఈ నదిలోనే నీరు పిల్లలకు తాపించినా కానీ వాళ్ళకి సిద్ధి, బుద్ధి, జ్ఞాపక శక్తి, సిద్ధి అన్నీ కలుగుతాయని ఇక్కడ నమ్మకం. ఇప్పుడు మనం కొలను భారతి ఆలయంలో ఉన్నాము. ఈ యొక్క కొలను భారతి యొక్క ఆలయం ఎక్కడుంది ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకుందాం. ఈ కొలను భారతి కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలం శివపురం గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో వెలిసిన శ్రీ కొలను భారతి దేవి సరస్వతి క్షేత్రం పదకొండవ శతాబ్దంలో రెండో చాళుక్యుల కాలంలో చాళుక్యమల్లుడు అనే బిరుదు గల మల్లభూపతి రాజు గారు శ్రీ కొలను భారతి క్షేత్రమును జీర్ణోద్ధరణ చేసినట్లు శిలాశాసనాలు ఆధారాలుగా తెలుస్తుంది. అనంతరం ఏడు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ తేదీన అప్పటి ప్రధాన అర్చకులు గెంట్యాల సుబ్బయ్య గారు శివాపుర గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ప్రస్తుతం పూజలు అందుకుంటున్న మూర్తిని ప్రతిష్ఠించారు. అమ్మవారు మహాసరస్వతి రూపంలో ఇక్కడ భక్తులకు దర్శనమిస్తుందని, అమ్మవారు చతుర్భుజాలతో పాశము, అంకుశము, అభయహస్తము పుస్తకముతో దర్శనమిచ్చినట్టు శ్రీ చక్ర సమేతగా అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది ఇక్కడ.
ఇప్పుడు మనం ఒక్కసారి ఆలయం దగ్గరికి వెళ్దాం. గర్భగుడిలో పూజారి గారిని అడిగితే ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి మనం బయట గర్భగుడి బయట నుంచి తెద్దాము.
చూడండి.
ఓకేనా? ఇదండి సరస్వతి అమ్మవారి ఆలయం. Please like, share and subscribe our channel. Thank you friends.